మన సొంత నియోజకవర్గం చోడవరం నియోజకవర్గంలో ఈరోజు రాష్ట్రంలో మీ చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీలు అన్నీ కూడా మూసుకుపోయాయి, ఒక్క గోవా షుగర్ ఫ్యాక్టరీ తప్పితే. అది కూడా దేనివల్ల? గడిచినటువంటి ప్రభుత్వంలో 2019-24 సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల, నేను ఆ సంబంధించినటువంటి శాఖ మంత్రిగా ఉండడం వల్ల దాదాపు 89 కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి ఈ రైతులను ఆదుకునేటువంటి దానికి, ముఖ్యంగా చోడవరం మాడుగుల ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం పూర్తిగా చెరుకు మీద ఆధారపడి ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళని కాపాడకపోతే రైతులు వేరే అవకాశం వారికి లేదు, జీవనానికి వేరే అవకాశం లేదు అన్నటువంటి ఉద్దేశంతో ఎన్ని ఇబ్బందులున్నా ప్రభుత్వానికి 89 కోట్ల రూపాయలు, దాదాపు 90 కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి నేను సంబంధించినటువంటి శాఖ మంత్రిగా నేను ఆ బాధ్యత తీసుకొని ఆ రోజు స్థానిక శాసనసభ్యులుగా ఉన్నటువంటి ధర్మశ్రీ గారు మేము చేసినటువంటి ఘనత మా ప్రభుత్వానికి. గడిచినటువంటి సీజన్లో అంటే 2024-25 సీజన్కి సంబంధించి కేవలం 1,07,000 1,08,000 టన్ను తోలకం జరిగితే దాదాపు 30-35 కోట్ల రూపాయలు పేమెంట్లు రైతులకు ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు ఉంటే కేవలం 2 కోట్లు 2.5 కోట్లు నాకు తెలుసు, నాకున్నటువంటి సమాచారం మేరకు మాత్రమే పేమెంట్ చేసి దాదాపు 95% పేమెంట్లు పెండింగ్ ఉన్నారు రైతులకి. అంటే దగ్గర 95,000 నుంచి 1,00,000 టన్నులకు సంబంధించినటువంటి పేమెంట్లు పెండింగ్ ఉంటే రైతులు ఏమైపోవాలి? మీరు రాష్ట్రం గురించి, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడం గురించి, పరిశ్రమలు తేవడం గురించి ఇవన్నీ మీ సంగతి అందరికీ తెలుసు. కానీ ఉన్నటువంటి పరిశ్రమలు రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యంగా రైతుల మీద రైతులకి ఆధారపడి ఉన్నటువంటి కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే గోవాడది ఉందో దాన్ని కాపాడేటువంటి ప్రయత్నం కనీసం పట్టించుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటే నాకు తెలిసి రేపు వచ్చే నెల ఎప్పుడో జనరల్ బాడీ పెట్టాలి. అది మిమ్మల్ని రాణిస్తారా? మాట్లాడనిస్తారా? మీకు వచ్చేటువంటి ధైర్యం ఉందా? రైతులకు సమాధానం చెప్పేటువంటి సాహసం చేయగలరా? ఒక సీనియర్ శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి గారు అక్కడ, ఈయన కూడా 3 సార్లు శాసనసభ్యులుగా పనిచేశారు. ఏ రోజన్నా ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఇదిగో రైతులు ఇబ్బందులు పడతా ఉన్నారు, చెరుకు తోలి దాదాపు 6-7 మాసాలు అయిపోయింది, కొంతమంది తోలి 8 మాసాలు అయిపోయింది. అసలు మీరు మొదలు పెట్టడమే సీజన్ ఎప్పుడు డిసెంబర్లో మొదలు పెట్టాల్సింది, జనవరి 18, 19 వరకు మొదలు పెట్టలేదు మీరు.
ఆ మొదలుపెట్టింది కూడా ప్రతి వారంకో 10 రోజులకో ఒకసారి మెయింటెనెన్స్ అనో లేకపోతే ఆగిపోయిందనో వారం రోజులు 10 రోజులు మళ్ళీ ఆగిపోయి, ఆ రోజు మా శాసనమండలి ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి సత్యబాబు గారు ఒక రోజు వచ్చారు. మా పార్టీ పెద్దలందరూ కూడా ఆ రోజు అటెండ్ అయ్యాం. శాసనమండలిలో దాన్ని క్వశ్చన్ చేశాం. ఆ రోజు మంత్రిగా అక్కడ ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారు ఇచ్చేస్తాం, అబ్బాయి ఇచ్చేస్తున్నాం, రేపే ఇచ్చేస్తున్నాం, ఎల్లుండి ఇచ్చేస్తున్నాం అని చెప్పి సమాధానం చెప్పారు. నేటికి 6-7 మాసాలు అయింది. సో దయచేసి దయుంచి పూర్తిగా చోడవరం, మాడుగుల అనేటువంటివి ఈ ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి నియోజకవర్గాలు. వ్యవసాయంలో మరి ముఖ్యంగా చెరుకు మీద ఆధారపడి ఉన్నటువంటి నియోజకవర్గాలు. అలాంటిది ఈరోజు ఈ సీజన్లో అసలు ఆ చెరుకు వేయడానికి కనీసం సాహసం కూడా చేయట్లేదు రైతు. సరే, చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల వర్షాలు కూడా లేవు. నిన్ననే జిల్లా కలెక్టర్ గారు